Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకుండా వాస్తవపరమైనటువంటి అన్ని విషయాలను కూడా మీరు తెలుసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో కల్పించింది కావాలన్నది కాదు. సాక్షాత్తు మా ఇక్కడ ప్రస్తుతం విశాఖపట్నంలో ప్రముఖ అర్థశాస్త్ర మరి ఫ్యాకల్టీ అయినటువంటి మీకు V. చిరంజీవి గారు, వేడపాటి చిరంజీవి గారు అందరికీ కూడా సుపరిచితులే, అందరికీ తెలుసు. సో ఈ వీడియోలో ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి కొంతమందికి నేను చెప్తే మీరు నమ్మల, ఎందుకు రద్దు చెయ్యాలి అని అడిగారు. ఈ విషయాన్ని మీరు ఇదే విషయాన్ని చిరంజీవి గారిని మీరు అడగండి, తప్పు లేదు. వాస్తవంగా వారు మొన్న మాట్లాడినటువంటి విధానం మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చిరంజీవి గారు ఈ గ్రూప్ 2 గురించి ఆ నోటిఫికేషన్స్లో రోస్టర్స్లో ఉన్నటువంటి తప్పుల గురించి వారు మాట్లాడినటువంటి విధానాన్ని చూసిన తర్వాత నాకు చెప్పొచ్చండి. అదేగా. సో కొంతమందికి నేను పెడతంటే మేము ఎలాగోలాగా క్వాలిఫై అయ్యాము, సో మాకు ఎన్నో కొన్ని వచ్చినాయి, ఇది మాకు ఫస్ట్ అటమే అని కొంతమంది రకరకాలుగా కింద కామెంట్లో కూడా పెట్టారు. నేను కాదని చెప్పలేదు. వారికి ఉన్నటువంటి మరి సబ్జెక్ట్ ఉంటే కనుక నిజంగా సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు కష్టపడి క్వాలిఫై అయిన వారు ఎవరైతే ఉన్నారో వారు 100% నువ్వు ఎప్పుడు పెట్టినా కానీ ఖచ్చితంగా వారికి ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే వారు కష్టపడి చదువుతున్నారు, వారికి సిలబస్ తెలుసు. అర్థమైందండి. కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్గా క్వాలిఫై అయ్యారు. ఈ విషయాన్ని కూడా చాలామంది మీరు తెలుసుకోండి, వాస్తవపరమైన విషయాలను నేను ఇక్కడ చెప్తున్నా. సో అతి తక్కువ మార్కులకి, ఇది నేనేం మాట్లాడింది కాదు, అదేనా. సో రాష్ట్రంలో ఉన్నటువంటి నిజంగా కొంతమందికి బహుశా నేను రాత్రి అనుకుంటే నిన్న ఒకరిని అడిగితే వారు అంటున్నారు, జోనల్లో ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి కదా, జోనల్గా కటాఫులు తీశారని. మీకు జోనల్గా కటాఫులు తీశారని, జోనల్గా పోస్టులు గుర్తించి వాటిని మెయిన్స్ పిలిచారని ఇంతవరకు మీకు చెప్పారా ఏపీపీఎస్సి? తెలియదే. అంటే అనుకోండి అనుకోండి, అది నువ్వు అనుకుంటే కాదు, అది నువ్వు నేను అనుకుంటే కాదు, ఏపీపీఎస్సి క్లారిఫికేషన్ ఇవ్వాలి.
సో ఇక్కడ ఓకే, ఒక జోనల్లో ఎస్సీ అభ్యర్థులకు ఎక్కువ స్కోర్ వచ్చి ఓసీ అభ్యర్థులకు తక్కువ స్కోర్ వచ్చి ఎవరిని తీసుకుంటారు? ఇది ఆలోచించండి. ఒక బీసీ అభ్యర్థులకి స్కోరు ఎక్కువ వచ్చింది, ఓసీ అభ్యర్థులకి తక్కువ వచ్చింది, ఎవరిని తీసుకుంటారు? ఓసీ అభ్యర్థులకి ఎక్కువ వచ్చింది, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీలకి ముగ్గురికి కూడా సమానంగా వచ్చింది, ఎవరిని తీసుకుంటారు? సో అలాగే తీసుకున్నటువంటి 1:100లో ఏ విధమైనటువంటి తీసుకున్నారు? ఇది ఈ విషయం తెలియదు చాలామందికి. ఏంటంటే వీటి మీద అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అసలు 1:100 ఇది నేను కూడా చెప్పింది కాదు. సో మీకు గతంలోనూ ఈ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం 1:100 ఇచ్చింది. సో 1:100 ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ అప్పుడు ప్రతిపక్షం అయినటువంటి సో ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి TDP కూటమి కూడా చాలా స్పష్టంగా దీని మీద 1:100 అనేది ఒక రాజకీయం, అదేనండి, ఒక రాజకీయం. ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ తెలంగాణలో చూడండి, ఆ ప్రభుత్వం ఉన్నంతసేపు కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సభ్యులు, రెండోదిగా చైర్మన్ గారు ఉన్నారు. తర్వాత మారిన తర్వాత ఏమైంది? మారింది. సో ఇప్పుడు ఇక్కడ మారుతుందా మారదా అన్నది ఇక్కడ ఎవరో ముఖ్యమంత్రి గారి యొక్క రెండు ముఖ్యమంత్రి గారి యొక్క సిఫారసు మేరకు జరిగేటువంటివి ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. మరి ఈరోజైతే కనుక మనకి ఈ వెబ్ ఆప్షన్స్, సెంటర్స్ ఇవన్నీ అలాట్మెంట్ చేసుకుని ఎస్ చేయమని చెప్పారు. మీకు ఎగ్జామ్ రాసేసి, ఎవరు ఎగ్జామ్స్ రాసేసి రిజల్ట్ ఇచ్చి జాయిన్ అయిన తర్వాత కూడా వారి యొక్క ఉద్యోగాల నుంచి తొలగించినటువంటివి ఎన్నో చూసాం. మీరు గ్రూప్ 2కి గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మీ ఆలోచన విధానాలు ఎలా ఉండాలి? సో అక్కడ చిరంజీవి గారు ఈ గ్రూప్ 2 గురించి నేను మాట్లాడలేదు, సో రోస్టర్ పాయింట్ల గురించి నేను మాట్లాడలేదు, రెండోదిగా అసలు గ్రూప్ 2ని రద్దు చేసేటువంటి ప్రక్రియ లేదని సో వారు చెప్పినటువంటిది ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టి చెప్పమానండి. ఆయనకి డైరెక్ట్గా మనం అడుగుతూ ఉన్నాం కదా, వారు మాట్లాడారు. ఎందుకని ఎంతోమంది కొన్ని లక్షల మంది ఇప్పుడు నోటిఫికేషన్ మళ్ళీ ఇవ్వాలి అంటే ఆ గ్రూప్ 2కి సంబంధించింది ఏదైతే ఉన్నారో సిన్సియర్ క్యాండిడేట్లు ఉన్నారండి. నేను ఇప్పుడు ఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారిలో 92,000 మందిలో సిన్సియర్ క్యాండిడేట్లు ఒక 9,000 మంది ఉండొచ్చు, నేను కాదని చెప్పట్లా. ఒక 9,000 మంది సిన్సియర్ క్యాండిడేట్లు. మిగిలినటువంటి వాళ్ళు ఎవరున్నారంటే ఆల్మోస్ట్ సబ్జెక్టులు. నేను ఈ మధ్య కాలంలో గ్రూప్ 2 మెయిన్స్ క్లాసులకి వెళ్తుంటే కనీసం సిలబస్ తెలియదండి, సిలబస్ తెలియదు, సబ్జెక్ట్ తెలియదు, ఓకేనా? సో ఎలాంటి పుస్తకాలు చదవాలో కూడా కనీసం పరిజ్ఞానం లేకుండా పోయింది. అది నిజంగా చాలా బాధ. అక్కడ స్కోర్లు కనుక అడుగుతుంటే చాలామంది చెప్తుంది ఏంటంటే 20 మార్కులు, 21, 22. మరి అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మరి ఎందుకు మెయిన్స్కి అలౌ చేయలేదు అన్నది కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా బాధాకరమైనటువంటి విషయాలు వెల్లడవుతూ ఉన్నాయి. సో దీని మీద కొత్త ప్రభుత్వం మరి ఇప్పుడు కూటమి దీని మీద ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది? సో ఈరోజు ప్రిఫరెన్స్లు పెట్టాలి. సో ప్రిఫరెన్స్లు మీ అందరికీ కూడా నాకు తెలిసి ప్రతి కోచింగ్ సెంటర్స్లోనికి వెళ్ళే వాళ్ళే ప్రముఖులు ఉంటారు, ఉండకుండా ఉండరు, అదేనండి. సో అలాగే దయచేసి సో కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళి ఫీజులు కట్టేసి జాయిన్ అయిపోయి ఇప్పటికిప్పుడు సో ఫీజులు కట్టేసాం, ఎంతకాలం అయింది, మరి ఏంటి మా పరిస్థితి అంటే అది నువ్వు నేను ఏం చేయలేం కదా, అర్థమైందా? అది నువ్వు నేను ఏమీ చేయలేము. ఎందుకంటే ఎంత పర్ఫెక్ట్గా అన్ని విషయాలు చెప్తున్నప్పుడు కొంతమందికి సో వీటి మీద అర్థం పట్టదు. రెండు, ప్రిఫరెన్స్లకు సంబంధించి కోచింగ్ సెంటర్స్లో మీకు చెప్పరు. హైదరాబాద్లో లేదంటే కనుక ఎక్కడికి వైజాగ్, గుంటూరు, విజయవాడ ఇలా ప్రతి చోటకి కూడా పరిగెత్తుకుని వెళ్తూ ఉన్నారు. కానీ అసలు నోటిఫికేషన్స్ గురించి కానీ ఈ ప్రజాప్రతినిధులు కానీ ఈ గ్రూప్ 2 గురించి మాట్లాడిన విధానం, అలాగే కర్నూలు దగ్గర ఆదోనిలో పేపరు మరి సీల్ ఓపెన్ అయింది. ఈ విషయం కూడా ప్రతిపక్షం గతంలో మాట్లాడింది. ఇప్పుడు ఏమవుతుంది, ఈ విషయాలన్నీ చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి. ఓకే, ఆ ప్రభుత్వం ఇలా ఇచ్చింది, ఇది ఒక అనుకూలంగా ఉందా, సో దాంట్లో ఉన్నటువంటివి ఏవి, ఇవన్నీ కూడా ఇప్పుడు కమిషన్స్ వేసి ఇవన్నీ కూడా మాట్లాడాలి. మరి గౌరవనీయులైనటువంటి ఈ చిరంజీవి గారు కూడా చాలా స్పష్టంగా దీని మీద మళ్ళీ ఒకసారి మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడితేనే కదా దానికి విలువ అనేది ఉంటుంది. సో విలువ లేకుండా పోతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి అంటే, ఈసారి అవకాశం ఇవ్వాలంటే సిలబస్లో మార్పులు కానీ, పుస్తకాల్లో ప్రామాణికత కానీ, రెండు సో ఆ యొక్క సిలబస్ విషయంలో కానీ, పోస్టుల విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఒక క్లారిఫికేషన్ అనేది సో కొత్త గవర్నమెంటు ఈ కూటమి కూడా చాలా స్పష్టంగా ఇవ్వాలి. నోటిఫికేషన్ విషయంలో కానీ ఎక్కడ ఈ రోస్టర్ పాయింట్లలోనూ ఎగ్జామ్స్ విషయంలో కూడా ఎక్కడ అవకతవకలు లోపాలు జరగకుండా దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేయాలి ఇప్పుడు. సో అలా ఏర్పాటు చేస్తేనే ఏపీపీఎస్సి మీద అందరికీ ఒక మంచి అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. లేకపోతే ఎస్ ఇలాగా నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి తప్పులు కానీ మళ్ళీ కోర్టు చుట్టూ తిరగటం అవి ఇవి. సో ఆల్రెడీ గ్రూప్ 2కి సంబంధించి అభ్యర్థులు కోర్టులో కేసు వేసారు అన్నాం. సో కోర్టు కేసు వేసినటువంటి వారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడారండి. సో చిరంజీవి గారు మాట్లాడారు, దీని గురించి మాట్లాడారు. కానీ 1:100 అనేది ఇక్కడ ఏపీపీఎస్సి కాదు, సో రాజకీయ ప్రజాప్రతినిధులే. మీరు ఆలోచన, అభ్యర్థులు ఎవరో కాదు, మీకు తెలిసిన విషయం, అభ్యర్థులు ఎవరో కాదు. అభ్యర్థులు అయితే అనుకుంటున్నారు, అభ్యర్థులు 1:100 అడగల, అభ్యర్థులు రాజకీయ ప్రజాప్రతినిధులు. మరి దీని మీద ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్పష్టత ఇస్తుంది అన్నది కూడా వెయిట్ చేసి చూడాల్సినటువంటి పరిస్థితి అండి. కానీ చదువుకునేటువంటి వారు మీరు జాగ్రత్తగా చక్కగా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోండి. సో సిలబస్లో ఉన్నది ఇస్తారా, సిలబస్ లేనిది ఇస్తారంటే సబ్జెక్ట్ డీప్ అవుతుంది. ఇది నేను ఈ విషయం కూడా చాలా చోట్ల చాలామందికి చాలా స్పష్టంగా కూడా నేను చెప్పాను, తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా.